నమస్తే, welcome to Rudra T V. హైదరాబాద్లో ట్రాఫిక్ విపరీతంగా పెరిగింది. హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్యను పరిష్కరించడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తుంది ప్రభుత్వం. ఇక తాజాగా ఈ క్రమంలోనే ఉత్తర తెలంగాణ జిల్లాల నుంచి హైదరాబాద్కు వచ్చేవారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా సిగ్నల్ ఫ్రీ ప్రయాణం కల్పించే దిశగా సికింద్రాబాద్ ఎలివేటెడ్ కారిడార్లకు గ్రీన్ సిగ్నల్ లభించింది. సికింద్రాబాద్ ప్యారడైజ్ జంక్షన్ నుంచి ఉత్తర తెలంగాణ వైపు ప్రభుత్వం రెండు కీలకమైన కారిడార్లను నిర్మించాలని నిర్ణయించింది. అయితే ఈ కారిడార్ల నిర్మాణానికి రక్షణ శాఖకు చెందిన భూములు అవసరం ఉన్న నేపథ్యంలో ఇంతకాలం ఇది ప్రధాన అడ్డంకిగా మారింది. అయితే ఈ ప్రాజెక్టులకు అవసరమైన రక్షణ శాఖకు చెందిన భూములను హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీకి బదిలీ చేయడానికి ఇటీవల ఆమోదం లభించడంతో ఈ ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణానికి మార్గం సుగమమైంది. రక్షణ శాఖకు చెందిన భూములను తీసుకొని దానికి బదులు రక్షణ శాఖకు అదే విలువ కలిగిన ప్రభుత్వ భూములను కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమంలో రక్షణ శాఖకు బదిలీ చేయనున్న భూముల విలువ సుమారు ఒక వెయ్యి పద్దెనిమిది కోట్ల రూపాయలుగా అంచనా వేసింది. రక్షణ శాఖకు చెందిన భూములకు బదులుగా వేరే భూములను ఇవ్వడానికి ఒక చారిత్రక ఒప్పందం కుదుర్చుకున్న ప్రభుత్వం ఫైనల్ గా సికింద్రాబాద్ ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణానికి సిద్ధమైంది. ప్యారడైజ్ జంక్షన్ నుంచి షామీర్పేట్ ఔటర్ రింగ్ రోడ్డు వరకు పద్దెనిమిది కిలోమీటర్ల పొడవైన ఎలివేటెడ్ కారిడార్, ప్యారడైజ్ నుంచి జాతీయ రహదారి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీదుగా డైరీ ఫామ్ వరకు ఐదు కిలోమీటర్ల మరొక కారిడార్ నిర్మించనుంది. ఈ నిర్మాణాల కోసం అల్వాల్లోని కౌకూర్, షామీర్పేటలోని సింగైపల్లి, తూంకుంట, కాప్రా, జవహర్ నగర్లోని మండలాల్లోని రక్షణ శాఖ భూములు తీసుకుంటున్న తెలంగాణ ప్రభుత్వం వీటికి ప్రత్యామ్నాయంగా అదే మండలాల్లో విలువైన భూములను రక్షణ శాఖకు ఇస్తోంది. ఈ భూమి బదిలీ కావడంతోనే సికింద్రాబాద్ ఎలివేటెడ్ కారిడార్ల పనులు ప్రారంభమవుతాయి. ఐదు కిలోమీటర్లు డైరీ ఫామ్ ఎలివేటెడ్ కారిడార్కు సంబంధించిన టెండర్లు ఇప్పటికే పూర్తి కాగా పద్దెనిమిది కిలోమీటర్ల షామీర్పేట్ కారిడార్కు ఈ నెలాఖరులోగా టెండర్లు పిలవాలని హెచ్ఎండిఏ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ కారిడార్ల నిర్మాణంలో బేగంపేట ఎయిర్పోర్టు వద్ద ఆరు వందల మీటర్ల భారీ టన్నెల్ నిర్మాణం చేయనున్నారు. ఎయిర్పోర్ట్ కార్యకలాపాలకు, భద్రతా ప్రమాణాలకు ఎటువంటి ఆటంకం కలగకుండా ఉండేందుకు ఈ టన్నెల్ కీలకంగా మారడంతో టన్నెల్ నిర్మాణాన్ని సవాల్గా తీసుకొని చేపట్టనున్నారు. ఈ రెండు ప్రాజెక్టులు పూర్తయితే హైదరాబాద్, సికింద్రాబాద్ల నుంచి మేడ్చల్, కరీంనగర్ వెళ్లే వాహనదారులకు ట్రాఫిక్ కష్టాలకు ఫుల్ స్టాప్ పడుతుంది. అయితే తెలంగాణలో రోడ్ కనెక్టివిటీ గతం కంటే మెరుగ్గా ఉందని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో వాల్యుబుల్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Until then keep watching Rudra T V.